హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిగ్నాస్ని. ఈరోజు అయితే మనం టేస్టీ టేస్టీ అయిన అరటికాయ ప్యాన్ ఫ్రైని అయితే మనం ఈరోజు అయితే తయారు చేసుకుంటున్నాము. ముందుగా ఈ అరటికాయ ప్యాన్ ఫ్రై అంటే ఏంటో అనుకుంటారు కదా, ఇదైతే మనం సింపుల్గా అరటికాయలతో మనం అయితే తయారు చేసుకోవచ్చు. సో ముందుగా నేనైతే ఛానల్ని వీడియోని స్టార్ట్ చేసేటప్పుడు మనమైతే అందరూ కూడా ఒక లైక్ అయితే వేసుకుందాము. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనమైతే రెండు అలాగా అరటికాయలు అన్నవి తీసుకొని వీటికి ముందు ఒకటి ఇంకా వెనకాల చిన్న సైడ్స్ రెండింటిని ఈ విధంగా అయితే కోసుకోండి. మీరైతే ఈ విధంగా అరటికాయలు అన్నది కోసుకున్న తర్వాత ఒక కడాయి తీసుకొని కోసుకున్న అరటికాయలు రెండు మనమైతే ఇందులో వేసుకొని అయితే ఈ అరటికాయ మునిగేంత వరకు కొద్దిగా నీళ్ళు అన్నది వేసుకోవాలి. ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్టు మీరు కొద్దిగా నీళ్ళు అన్నది వేసుకున్నారు కదా, చూడండి ఈ విధంగా మనమైతే ఫ్రెష్ వాటర్ అన్నది వేసుకొని ఫస్ట్ మనమైతే గ్యాస్ అన్నది ఆన్ చేసుకొని మనం బాయిల్ చేయడానికి రెండు అరటికాయలు అయితే బాయిల్ చేయడానికి పెట్టుకున్నాం కాబట్టి దాన్ని అయితే మనం పెట్టుకోవాలి. ఇప్పుడు మీరు అన్నది ఈ విధంగా పెట్టుకున్నారు అనుకోండి, ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తేనేమంచి ఈ అరటికాయలు అన్నది మనకు కొద్దిగా మెత్తగా అన్నది అయిపోతుంది. సో ఈ రెసిపీ అనేది మనకి ఎక్కువ నూనె కూడా పట్టవసరం లేదు. సో జస్ట్ రెండు మూడు చిటికలు అంత అయితే సరిపోతుంది నూనె. ఇప్పుడు మీరు ఈ విధంగా కొద్ది కొద్దిగా అరటికాయలు అన్నది చాకు తోటి స్పూన్ తోటి ఇలా తిప్పేసుకున్నారు అనుకోండి, అరటికాయలు అన్నది ఇలాగైతే మనకు వచ్చింది. సో మీరైతే పర్ఫెక్ట్గా ఈ విధంగా మంచిగా వచ్చిన తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకొని దాంట్లోకి మనం అరటికాయలు అన్న కోసుకొని ఈ విధంగా చిట్టి చిట్టి అరటికాయలు లాగైతే మనం అయితే తీసుకోవాలి. సో నేను చెప్తున్నాను కదా, దీనికైతే జీరో పర్సెంట్ నూనె, చాలా కొద్దిగా నూనె, అంటే ఒక స్పూన్ వేసామా వేయలేదా అంత నూనె అయితే మనకైతే సరిపోతుంది. ఇంకా ఎక్కువ మసాలాస్ కాకుండా ఈజీగా అప్పటికప్పుడే మంచి స్నాక్స్ అన్న మనం ఈ విధంగా తయారు చేసుకుంటున్నాం. ఇప్పుడైతే మీరు చూస్తున్నట్టయితే ఇలా మనమైతే అరటికాయ బజ్జీకి ఎంతలాగైతే మనం సైజులో అయితే కోస్తామో ఇప్పుడు కూడా మనం అలాగే కోసుకోవాలి. చూడండి ఎంత చిట్టి చిట్టి ముక్కలుగా అయితే ఉన్నాయి కదా, వీటిని అంతా కూడా రెండు అరటికాయలు మేమైతే కోసుకున్నాం కాబట్టి వీటిని మనమైతే సర్వింగ్ ప్లేట్లోనైతే అయితే పెట్టేద్దాం. ఇదైతే మంచి టేస్ట్ ఉంటుంది, కంపల్సరీగా ట్రై చేయాల్సిందని నేనైతే చెప్తాను. సో మీరైతే ఇలా తయారు చేసుకోండి. ఇప్పుడు మీరు ఈ విధంగా మొత్తం కూర పెట్టేసుకున్నారు అనుకోండి, చూడండి మేము చిట్టి చిట్టి ముక్కలు అయితే అరటికాయలు అయితే కోసుకున్నాము. ఈ విధంగా మనమైతే ఒక ప్లేట్లో అయితే వేసుకున్నాం కాబట్టి ప్లేట్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనమైతే ప్లేట్లోని కార్న్ఫ్లవర్ అయితే మనం ఇప్పుడు వేసుకుంటున్నాము. చూడండి మేము కార్న్ఫ్లవర్ అన్నది ఒక రెండు స్పూన్ల దాకా కార్న్ఫ్లవర్ అన్నది మేమైతే వేస్తున్నాము. అలాగే దాంట్లోకి కారం చూడండి, కారం అన్నది ఒకే ఒక స్పూను, పసుపు చూడండి చిటికెడంత పసుపు అంటే హాఫ్ స్పూన్. ఇప్పుడు పసుపు వేసిన తర్వాత మనం చాట్ మసాలా అయితే మనం ఇప్పుడు వేసేసుకుందాం. చాట్ మసాలా ఎందుకంటే మనం ఇది ఈ అరటికాయ ప్యాన్ ఫ్రై చేసేటప్పుడు మనకైతే ఈ చాట్ మసాలా అన్నది మన నోటికి తగిలి చాలా మంచిగా అనిపిస్తుంది. అలాగే ఇందులోకి గరం మసాలా, చివరిగా టేస్ట్కి సరిపడంత ఉప్పు. చూడండి చాలా కొద్దిగా కొద్దిగా ఐటమ్స్ ఇప్పుడు మీరు వేస్తారు కాబట్టి చూడండి ఇదైతే మనం కలర్ కలర్ చూసారా అసలు వేసామే వేయలేదు అన్నట్టే ఉంది. ఇప్పుడు వీటిని అంతా కూడా మనం అయితే బాగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగానే కలిపేసుకుందాం. సో ఈ విధంగా మీరు మొత్తం కలిపేసిన తర్వాత కొద్ది కొద్దిగా మీరు నీళ్ళని అన్నది యాడ్ చేసుకొని చాలా కొద్దిగా చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, నీళ్ళని అన్నది కొద్ది కొద్దిగా ఈ విధంగా యాడ్ చేసుకొని అయితే మీరు కలిపారు అనుకోండి, ఇలాంటి డిష్ అన్నది మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకొని పెట్టుకోవచ్చు. ఇదైతే ఈవినింగ్కి మంచి స్నాక్స్లోకి అయితే పనికొస్తుంది. ఒకవేళ మీరు కనుక పప్పు తయారు చేస్తారు అనుకోండి, పప్పులోకి మనం పకోడీలు కనుక ఏ ఫ్రెంచ్ ఫ్రైస్ కనుక ఆయిల్ ఫుడ్తో మనమైతే చేస్తాం కదా, అలాగా మేవి అవసరం లేకుండా మనం ఈజీగా ఇలాంటి అరటికాయ ప్యాన్ ఫ్రైని అయితే మనం తయారు చేసుకున్నాం అనుకోండి అయిపోయాయి. ఇప్పుడు మనమైతే ఈ అరటికాయలు ఉన్నాయి కదా, వీటిని అంతా కూడా ఇందులోనైతే వేసుకుందాము. ఏం లేదు ఫ్రెండ్స్, మనం మసాలా అనేది పట్టాం కదా, దాన్ని అంతా కూడా దీనికైతే తగిలిచ్చేయడమే. సో ఈ విధంగా మనం రెండిట్లకి కూడా మనం రబ్ చేసామనుకోండి అయిపోయినట్టే. మనం కట్ చేసుకున్న అరటికాయల్ని మనం పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు తీసుకొని మసాలాలోకి యాడ్ చేసేసామనుకోండి అయిపోయి. ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా మనకు సగం పని అయితే అయిపోయింది ఇక్కడే. సో ఫ్రై అన్నది మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకున్నారు అనుకోండి, పర్ఫెక్ట్గా మనకి అరటికాయ ప్యాన్ ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టే. ఈ విధంగా మీరైతే మొత్తం కూర వేసుకున్నారు కాబట్టి మసాలాను మొత్తం అన్నిటికీ పట్టేటట్టుగా అయితే కలపండి. మసాలా కనుక లేదనుకోండి ఇది అంత మంచి టేస్ట్ రాదు, మసాలా ఉంటేనే దీనికి సరైన టేస్ట్. సో ఈ విధంగా మనం అన్ని అరటికాయలకి రెండు కింద మీద అన్నది మనమైతే మొత్తం కూర మసాలా అన్నది పట్టించామనుకోండి, చూడండి మనకైతే కలర్ కూడా కొద్దిగా తెలిసిపోతుంది. ఈ విధంగా మీరైతే మసాలా పట్టించేయండి. ఇవైతే మనం కొద్దిగా మసాలా వేసినా కూర అంతా కూర మనకైతే సరిపోతుంది. ఈ విధంగా మనం మసాలా అన్నది వేసుకున్నాం అనుకోండి, టేస్టీ టేస్టీ అయిన అరటికాయ ప్యాన్ ఫ్రై అయితే రెడీ అయిపోయాయి. చూడండి మనం మొత్తం కూర మసాలా అన్నది రబ్ చేసుకున్నాం కదా, అంత కూర మనకైతే మసాలా అన్నది కలిసి చాలా బాగా కనబడుతుంది చూడడానికి. ఇప్పుడు మనమైతే దీన్ని ఒక ఐదు నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. చూడండి మనమైతే ఐదు నిమిషాల తర్వాత పక్కన పెట్టుకున్న తర్వాత దీంట్లోకి మనం గ్యాస్ అనేది ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని నూనె అన్నది వేసుకోవాలి. చూడండి నూనె అన్నది ఎంత కొద్దిగా వేసామో కదా, లేదా వేరే మనం ఫ్రై చేసుకున్నప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా అంత నూనె వేస్తాము, కానీ దీనికి అంత నూనె రాదు. ఎందుకంటే ఇవి నూనె తక్కువే పీల్చుకొని అయితే మంచి కరకరలాడే టేస్ట్ అనేది మనకైతే వస్తుంది. సో చూడండి ఇప్పుడు మనమైతే ఈ విధంగా నూనె అనేది వేసుకున్నాం కాబట్టి ఆ నూనె మనం రబ్ చేసుకుంటే మనకు సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ మసాలా పట్టిన బనానా అరటికాయ ఉంది కదా, దీన్ని అయితే మనం ఈ విధంగా అయితే మనం ప్లేస్మెంట్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనమైతే తగలకుండా పెట్టుకున్నాం అనుకోండి, మన అరటికాయ ప్యాన్ ఫ్రై అయితే రెడీ అయిపోద్ది. ఈ విధంగా మనమైతే ఇంట్లో అందరికీ వండి పెట్టచ్చు. గెస్ట్లు ఎవరైనా వచ్చినా కానీ, లేకపోతే మీకు ఏదైనా స్నాక్స్ తినాలనిపించినా కరకరలాడేవి, ఇంకా కారం కారంగా ఉండేవి తినిపించినా కూడా ఇలాంటివి అయితే మీరైతే చేసుకోవచ్చు. ఇంట్లో మీకు ఏమైనా లంచ్కి ఏమైనా అన్నా కూడా ఇదైతే ఈజీగా అయితే వండి పెట్టచ్చు నూనె లేకుండా. ఈ విధంగా మీరైతే మొత్తం కూర వేసుకోండి, తగిలీకండి, నేను ముందే చెప్తున్నాను తగిలీయకూడదు. మీరైతే ఈ విధంగా మొత్తం వేసుకున్న తర్వాత అటు సైడ్ అయితే ఫ్రై అయిపోయిన తర్వాత వెంటనే మనం అయితే తిప్పేసుకోవాలి. చూడండి తిప్పేసుకున్న వెంటనే మనకైతే ఈ విధంగా ఇలాగ వస్తుంది. ఇలా రెండు పక్కల మనమైతే బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మీకైతే ఇది చెప్తున్నాను, రెండు పక్కల మనం బాగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి బాగా కుక్ అయ్యి చాలా మంచి టేస్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు మనమైతే రెండు పక్కల ఫ్రై చేసుకుందాం.
నేను వీడియోలో చూపిస్తున్నట్టే మెల్లమెల్లగా ఒక చిట్టి గంటితో అయితే నేను రెండు తిప్పుతున్నాను. ఈ విధంగా మనకి ఇటు సైడ్ కూడా ఫ్రై అయిపోనిద్దాం. చూడండి, మనకైతే రెండు పక్కల కూడా బాగా ఫ్రై అయిపోయి ఈ విధంగా మన కలర్ అనేది ఇలా ఉంటుంది. సో చాలా మంచి టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, చూడడానికే బాగుంటుంది. ఇలాగైతే మనకు మొత్తం అయిపోయింది కాబట్టి మనం ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోనైతే వేసుకోవడమే. ఇలా మనం ఒక్కొక్కటిగా అయితే వేసుకున్నాం అనుకోండి, మనకి ఇలా టేస్టీ టేస్టీ అయిన అరటికాయ ప్యాన్ ఫ్రై అనేది మనకు అయిపోయినట్టే. అలాగే మీకు చెప్తున్నాను, ఇదైతే ఆయిల్ అనేది చాలా తక్కువ ఉండి మనకైతే బెస్ట్ స్నాక్ అని చెప్పొచ్చు. సో ఈ విధంగా మీరైతే వేసుకున్నారు కాబట్టి దీని కాంబినేషన్ ఏంటంటే ఆవకాయ పచ్చడిలోకి కానీ, పప్పులోకి కానీ, నార్మల్గా ఉత్తి చారన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. ఉత్తి చారన్నంలో కూడా మంచి టేస్ట్ అనేది ఉంటుంది. సో మీరు ఈ విధంగా అరటికాయ ప్యాన్ ఫ్రైని అయితే కంపల్సరీగా తయారు చేస్తారని అనుకుంటున్నాను. మనం మిగిలిన కొన్ని అరటికాయలు ఉన్నాయి కాబట్టి వాటిని కూడా మనం అయితే వేసుకుందాం. ఈ విధంగా మనం మిగిలినవన్నీ కూడా వేసుకున్నాం అనుకోండి, మనకు అంత క్వాంటిటీ అన్నది కనబడి మన టమ్మీకి కూడా బాగా సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా మనం ఎన్ని తిన్నా కూడా మీరు నిజంగా నమ్మరు, కానీ ఎన్ని తిన్నా కూడా మళ్ళీ తినాలి తినాలి అనిపిస్తుంది. ఇదైతే మనకి ఎలాగుంటుంది అంటే పుల్ల పుల్లగా అన్నది ఉంటుంది, చాలా బాగుంటుంది. సో పుల్ల పుల్లగా కారం కారంగా రుచికరమైనగా ఉంటుంది ఇదైతే. సో చూడండి, ఇటు సైడ్ అయితే ఫ్రై అయిపోయాయి కాబట్టి సేమ్ యాజ్ it is అది అటు సైడ్ ఫ్రై చేసుకున్నాం కాబట్టి మనం తిప్పేసుకొని ఈ విధంగా ఇలా ఫ్రై చేసుకోవడమే. మనమైతే ఈ విధంగా మనం అరటికాయ ప్యాన్ ఫ్రైని అయితే మనం ఈరోజు తయారు చేసుకున్నాము. ఇదైతే బెస్ట్ స్నాక్ అని చెప్పాను కదా. సో ఇలాంటివి మీకు మరిన్ని కావాలంటే మన ఛానల్ ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనమైతే ఈ విధంగా మొత్తం కూడా తిప్పేసుకుందాం. ఇలా మనకైతే ఎన్ని అరటికాయలు ఉంటే అన్ని అరటికాయలు అయితే మీరు తయారు చేసుకోండి. కంపల్సరీగా మీరైతే తయారు చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, చూడండి ఇది ఎంత బాగా కనబడుతుందో కదా. అలాగే దీనికైతే నూనె లేని రెసిపీస్ కూడా అందరూ తింటారని నేనైతే, అలాగే అందరూ కూడా చేసుకుంటారని అయితే నేనైతే ఈ వీడియో అన్నది చేశాను. కంపల్సరీగా చూసి ట్రై చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. మీ జిజ్ఞాస అన్నది ఈరోజు అయితే తయారు చేశారు. సో ఎక్కువ మంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అలాగే ఒక లైక్ చేయండి, కుదిరితే మీకు ఎలాగ అనిపించిందో ఒక కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాగైతే ఈ విధంగా మనం మొత్తం కూర వేసేసుకున్నాం కదా. మన ప్లేట్ అనేది సగానికి సగం అయితే నిండిపోయింది. సో చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్, నాకు మంచిగా నోరు ఊరిపోతుంది వాయిస్ ఓవర్ చెప్పేటప్పుడు కూడా. ఈ విధంగా మనమైతే మొత్తం అన్నిటిని కూడా అయితే వేసుకుందాం. ఇప్పుడు మనం మొత్తం అన్నిటిని కూడా వేసుకున్నాం కాబట్టి ఒకసారి అయితే టేస్ట్ చేసేద్దాం. టేస్ట్ చేసి మీకు ఎలాగుందో అన్నది నేనైతే చెప్తాను. వాసన అయితే ముందుగా మనకైతే గుమ్మగుమ్మలాడిపోతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను టేస్ట్కి రెడీ అయిపోయాను. ఇవన్నీ కూడా చూస్తుంటే చాలా అదిరిపోయేలాగా ఉన్నాయి. ముందుగా దీన్ని ఏమంటారంటే మన అరటికాయ ప్యాన్ ఫ్రై అయితే అంటారు. సో నార్మల్గా ఇది మండే సాటర్డే అయింది మంచి చారన్నంలో గట్ట ఏమైనా తిన్నాం అనుకోండి, పప్పు చారన్నంలో ఇవైతే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. సో వీటిని అయితే మనం వెంటనే టేస్ట్ చేసేద్దాం. నేను చూడడానికి చాలా చాలా రుచిగా ఉంది, నేనైతే టేస్ట్ చేసేస్తాను. మ్మ్.
సూపర్. ఇది పుల్ల పుల్లగా ఉండి చాలా బాగుంది, నిజంగా చాలా బాగుంది. కొద్ది పుల్ల పుల్లగా కారం కారంగా మంచి నోటికి మంచి టేస్ట్. సో మంచి స్నాక్స్ అని కూడా చెప్పొచ్చు. కన్ఫామ్గా మీరైతే ఈ అరటికాయ ప్యాన్ ఫ్రైని అయితే తయారు చేయాలని నేనైతే అనుకుంటున్నాను. సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో బ్లాగ్లో కుకింగ్ థీమ్లో అయితే కలుసుకుందాం ఫ్రెండ్స్. Bye bye.